హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం 18వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఆ శివయ్య ఆశీస్సులు మీపైన మీ కుటుంబం పైన ఉండునుగాక. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. కార్తీక పురాణం 18వ అధ్యాయం సత్కర్మానుష్ఠాన ఫలప్రభావం. ఓ మునిచంద్ర, మీ బోధ వలన నా అజ్ఞానం నశించినది. నా అనుమానము తీర్చి జ్ఞానము ఉపదేశించారు. నేటి నుండి మీ శిష్యుడును అయితిని. నాకు తండ్రి, గురువు, దైవము సమస్తమును మీరే. నా పూర్వ పుణ్య ఫలితము వలనే కదా మీ వంటి పుణ్యపురుషుల సాంగత్యం నాకు కలిగినది. కావున నన్ను తమ శిష్యునిగా స్వీకరించి సత్కర్మలను మానవుడు ఎట్లు చేయవలెనో వాటి వల్ల వచ్చే ఫలితము ఏమిటో దయచేసి తెలియచేయవలసినదిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. అందుకు అంగీరసముని, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగకరమైనవే కనుక చెప్తాను, శ్రద్ధగా వినుము. ప్రతి మానవుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానము లేని వారిగా ప్రవర్తిస్తున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అలాంటి ఆత్మజ్ఞానం కలుగుటకే మంచి పనులు చేయవలెననే అన్ని శాస్త్రములు ఘోషిస్తున్నవి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరునకు అర్పించినచో వానికి జ్ఞానము కలుగును. ఈ శరీరం నీటి బుడగలాంటిది. కష్టం, సుఖం, సంతోషం, విచారం అనేవి శరీరానికే కాని ఆత్మకు ఉండవు. ఆత్మజ్ఞానం కలగడం కోసం కర్మలు చెయ్యాలి. ఈ కార్యాచరణ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ విధంగా జ్ఞానినై ఆత్మను తెలుసుకోవాలి. కనుక వేద విధులను, వర్ణాశ్రమ ధర్మాలను తప్పక చెయ్యాలి. ముఖ్యంగా బ్రాహ్మణుడు ప్రాతస్నానంతో పాటు సంధ్యావందనం, హోమ జపాలు తప్పక చెయ్యాలి. ఆత్మ అంతఃకరణానికి దాని వ్యాపారాలకు సాక్షి. చైతన్యము ఆత్మ యొక్క రూపము, అదే సత్యం. సత్యము ఆనందము ఆత్మస్వరూపం, అదే బుద్ధికి సాక్షి. దానిని ఆత్మ అంటారు. దేహము పృథివ్యాధి పంచభూతాల మాత్రల వల్ల పుట్టుతుంది కనుక అది ఆత్మ కాదు. ఇంద్రియాలు, మనసు, బుద్ధి, ప్రాణాలు ప్రకాశించేటట్లు చేసేది ఆత్మ. వాటికి స్వయం ప్రకాశ శక్తి లేదు. ఇవన్నీ జడ పదార్థాలు. వానిని ప్రకాశింపచేసేదే ఆత్మ. అదే నేను అనేది. దేనివల్లనూ మార్పు పొందక జాగ్రత్తావస్థలో, సుషుప్తులో, స్వప్నములో దేనిని అంటే జీవుణ్ణి నడిపించేది ఆత్మ, అదే నేను. ఘటమును ప్రకాశింపచేసే దీపము ఘటం కన్నా వేరే కదా. అలాగే దేహమును, ఇంద్రియాలను ప్రకాశింపచేసే బోధ జ్ఞానమూర్తి ఆత్మ అయి వేరే ఉంటున్నాడు. అదే నేను. సర్వజ్ఞునిగా, సర్వశక్తి సంపన్నునిగా వేదాలు చెప్తున్నవాడే ఆత్మ.
అదే నేను ఇప్పుడు తెలిసిందా అహం బ్రహ్మ అంటే ఏమిటని? ఆ బ్రహ్మ పదార్థమే నేను. శమదమాది సాధన సంపత్తితో శ్రవణ మననాదులకు సంక్రమంగా అభ్యసిస్తూ అహం బ్రహ్మ అనే వాక్యార్థ బోధ దృఢంగా తెలుసుకోవాలి. వేదం వల్లను గుర్వనుగ్రహం వల్లను జీవాత్మ పరమాత్మ జ్ఞానం కలుగగానే సంసారానికి సంబంధించిన పునాది కొట్టుకుపోతుంది. తరువాత కొంతకాలం ప్రారబ్ధ కర్మ అనుభవించి ఆ పైన సుస్థిరమైన ముక్తిని పొందటం అవుతుంది. ప్రారబ్ధ కర్మ విచ్ఛేదానికి ఈ ఆత్మశుద్ధికి వేదోక్తమైన కర్మకాండ చెయ్యాలి. అది చేసే మార్గాన్ని సద్గురువు వల్ల తెలుసుకోవాలి. అలా తెలుసుకొని చేసిన ఆ కర్మఫలాన్ని ఈశ్వర అర్పణమస్తు అని ధారపొయ్యాలి. అలా చేస్తే పాప విముక్తుడై ఉత్తమ జన్మ ఎత్తి ఆ జన్మలో శ్రవణ మననాదుల్ని అభ్యసించి తెలుసుకున్నవాడే బంధ విముక్తుడవుతాడు, మోక్షం పొందుతాడు అని అంగీరస మహాముని చెప్పాడు. సూర్యచంద్రగ్రహణ సమయములందు తదితర పుణ్యదినముల అందు స్నానము తప్పక చేయవలెను. ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం సూర్య నమస్కారములు చేయవలెను. ఆ విధంగా చేయని వాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానము ఆచరించిన వారికి నాలుగు విధాలైన పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసంలో చేసిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు వెళ్ళెదరు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ఇట్లు ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పారు కదా, ఆ వ్రతం ఎందుకు చెయ్యాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును చేశారా? ఆ వ్రతము యొక్క ఫలితము ఏమిటి? ఏ విధంగా చెయ్యాలి? వివరముగా తెలియచేయమని కోరాడు. అందుకు అంగీరసుడు ఇట్లు చెప్పసాగాడు. చాతుర్మాస వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషుని పాన్పుపై నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ 4 మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉద్దాన ఏకాదశి అని, ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమనే పేర్లు కలవు. ఈ 4 మాసములలో శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపము మొదలైన సత్కార్యాలు చేసినచో సంపూర్ణ ఫలము కలుగును. ఈ విషయం శ్రీ మహావిష్ణువు ద్వారా నేను తెలుసుకొన్నాను. ఆ వివరాలు తెలియచేస్తాను వినుము. పూర్వము కృతయుగంలో వైకుంఠం నందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుని వద్దకు నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును నాలుగు చేతులు కలవాడును కోటి సూర్య ప్రకాశమానముతో ప్రకాశించని శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలబడి ఉండగా అంతటా శ్రీహరి నారదుణ్ణి చూచి ఏమియూ తెలియని వాని వలె చిరునవ్వుతో, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఏమీ ఉండవు. మహామునుల యొక్క కార్యక్రమాలు ఎలాంటి విఘ్నములు లేకుండా సాగుచున్నాయా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను క్రమము తప్పక చేయుచున్నారా? ప్రపంచము ఏ అరిష్టములు లేకుండా ఉన్నది కదా అని అడిగాడు. అంతటా నారదుడు శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయములు ఏమీ లేవు. అయినా నన్ను చెప్పమని అడిగారు కనుక చెప్తాను వినండి. ప్రపంచంలో కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను సరిగా చేయుట లేదు. వారు ఎట్లు విముక్తులు కాగలరో నాకు తెలియటం లేదు. కొందరు తినకూడని పదార్థములు తినుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. మరికొందరు సదాచారులుగా, ఇంకొందరు అహంకారులుగా, పరనిందా పరాయణులుగా జీవితాన్ని గడుపుతున్నారు. అట్టి వారిని దయతో పుణ్యాత్ములుగా మార్చి వారిని రక్షింపుమని ప్రార్థించాడు. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో కలిసి మహర్షులున్న భూలోకానికి ముసలి బ్రాహ్మణ రూపంతో వచ్చి ఒంటరిగా తిరుగుచున్నాడు. ప్రపంచమంతయును తన దయాదృష్టితో చూచి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచున్నాడు. పుణ్యనదులు పుణ్యాశ్రమములు తిరుగుచున్నాడు. ఆ విధముగా తిరుగుచున్న భగవంతుణ్ణి చూచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి. కొందరు ఈ ముసలివానితో మనకు ఏమి పని అని ఊరకుండిరి. మరికొందరు గర్విష్ఠులు కాగా మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్ను ఎత్తి అయినా చూడకుండా ఊరుకుండిరి. వీరి అందరి స్థితిగతులను చూచిన శ్రీహరి వీరిని ఎట్లు తరింపచేయుదును అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపమును వదిలి శంకు, చక్ర, గద, పద్మ, కౌస్తుభ, వనమాల మొదలైన అలంకారములతో నిజ రూపమును ధరించి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో భక్తులతో మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యమునకు బయలుదేరాడు. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులు ఆశ్చర్యంతో స్వయముగా తమ ఆశ్రమమునకు వచ్చిన శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణులకు ఈ విధంగా స్తోత్రం చేశారు. స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 18వ అధ్యాయం 18వ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.